ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా వచ్చిన చంద్రబాబు నాయుడు ఒకటవ తేదీన పింఛన్ గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా, అంటే అది గత ప్రభుత్వం నియమించిన గ్రామ సచివాలయం దాదాపు ఒకటిన్నర లక్షల మంది సిబ్బంది సహాయంతో ఇంటింటికి పెన్షన్లు, ఆయన వాగ్దానం చేసిన పెంచిన పెన్షన్ నాలుగు వేలు ప్లస్ బకాయిలు మూడు వేలు, మొత్తం ఏడు వేలు ఇవ్వటాన్ని మనం మనస్ఫూర్తిగా అభినందిస్తూనే ఈ సందర్భంగా కొన్ని అంశాలను గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. అనుభవజ్ఞుడు కాబట్టి ఒకటో తేదీనే పింఛను ఇచ్చాడు చంద్రబాబు అని ఆయన డిప్యూటీ పవన్ కళ్యాణ్ కితాబు ఇచ్చాడు. దానికి కూడా ఆయన్ని సంతోషించవచ్చు. అయితే జగన్ పరిపాలన ఇదేమి కొత్త ఇనిషియేటివ్ కాదు, కొత్త చొరవ కాదు, కొత్తగా ఏమి వ్యవస్థను ఏర్పాటు చేయం కాదు, కొత్త నిర్ణయం కాదు. ఎప్పటి నుంచో సాగుతున్న దాన్ని ఈయన కొనసాగించాడు. దానికి ఎంత జబ్బలు చరుచుకోవాల్సిన పని లేదు. జగన్ పాలనలో ప్రతి నెల ఒకటవ తేదీన ఆరు గంటలుగా పింఛను ఇచ్చేవారు. చంద్రబాబు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిన జగన్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఖజానాలో కేవలం వంద కోట్లే ఉన్నాయి. మరుసటి రోజే జీతభత్యాలు, పెన్షన్లకు ఎనిమిది వేల కోట్లు కావాలని అప్పు కోసం రిజర్వ్ బ్యాంకు దగ్గరికి జగన్ పరిగెత్తాలని అప్పుడే పత్రికలు రాశాయి. పైగా దిగిపోతూ నలభై వేల కోట్ల పెండింగ్ బిల్లులు చంద్రబాబు పెట్టాడు. ఇప్పుడు సీఎం అయిన ఇరవై రోజుల్లో రిజర్వ్ బ్యాంకు దగ్గర ఏడు వేల కోట్ల అప్పు చంద్రబాబు చేశారు. టీడీపీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంటే దాదాపు ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన సామాజిక పెన్షన్ల ఖర్చు ఇరవై నాలుగు వేల ఏడు వందల నలభై కోట్లు. అంటే టీడీపీ నెలకు నాలుగు వందల కోట్లు ఖర్చు చేసేది. వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు పెన్షన్లకు ఖర్చు చేసింది. వైసీపీ నెలకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు ఈ పెన్షన్లకు ఖర్చు చేసేది. అంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచారు కాబట్టి జ చంద్రబాబు నాయుడు గారికి కూడా అదనపు భారం పడుతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చు అయితే రెండు వేల పదిహేను పదహారులో ఐదు వేల రెండు ఇరవై రెండు కోట్లు ఐదు వేల రెండు వందల ఇరవై ఒక కోట్లు, పదహారు పదిహేడులో ఐదు వేల రెండు వందల డెబ్బై కోట్లు, పదిహేడు పద్దెనిమిదిలో ఐదు వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎనిమిది వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు. అంటే ఎన్నికల ముందు ఆయన పెన్షన్ మొత్తాన్ని పెంచడం వల్ల ఈ ఆయన ఖర్చు కూడా పెరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పద్నాలుగు అంటే ఎక్కువ మందికి ఇవ్వటము, ఎక్కువ వర్గాలకు ఇవ్వటము, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పదహారు వేల ఐదు వందల నలభై ఏడు కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో పదిహేడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేడు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు ఖర్చు చేశారు.
అయితే ఒక్క విమర్శ కూడా లేకుండా, దాదాపు ఒక్క విమర్శ కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పెన్షన్లు పంపిణీ అయ్యాయి. కానీ కొంతమంది అనర్హులండు పేరుతోటి బీ టీడీపీ తీసేసిందని, పేర్లు తీసేసిందని రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుంచి, ముఖ్యంగా శ్రీ శ్రీ శ్రీకాకుళం వంటి జిల్లాల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. అంతేకాకుండా తమకు ఇవ్వాల్సిన ఏడు వేల కోట్లలో ఏడు వందల ఏడు వేల రూపాయలలో ఐదు వందల రూపాయలు తగ్గించుకుని ఇస్తున్నారని, వెయ్యి రూపాయలు తగ్గించుకుని ఇస్తున్నారని, ఇది మధ్యవర్తులు దళారీలు కాజేస్తున్నారని కూడా వృద్ధులు ఫిర్యాదు చేయడం అక్కడక్కడ జరిగింది. అలాగే తల్లికి పింఛన్ ఇవ్వలేదు అని అడిగిన కుప్పంకు చెందిన వైసీపీ కార్యకర్త కేశవ్ను టీడీపీ నేతలు బెదిరించడంతో ఆయన మనస్తాపంతో విషం తాగి బెంగళూరు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. ఇది ఒక దురదృష్ట సంఘటన. అంటే చంద్రబాబు గారు చేసిన అది విశేష కృషి మీద ఇది మచ్చలాగా ఉంటుంది. కుప్పం నియోజకవర్గంలో పెన్షన్ పంపిణీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కుటుంబ లబ్ధిదారులతో టీడీపీ కార్యకర్తలు వాగ్ వాగ్వాదం పెంచుకున్నారు. నిజానికి కార్యకర్తలకు ఇందులో స్థానం లేదు, అయినా వీళ్ళు జోక్యం చేసుకోవడం. నిజానికి గ్రామ సచివాలయ సిబ్బంది వెళ్ళి ఇవ్వాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కేశవ తల్లి ప్రమీలకు పెన్షన్ ఇచ్చేది లేదంటూ వాగ్వాదం. తల్లి పెన్షన్ కోసం టీడీపీ నేతలతో వాగ్వాదం చేశాడు. చట్టకేలకు సాయంత్రం పెన్షన్ పంపిణీ చేసిన పంచాయతీ సెక్రటరీ ఇచ్చారు, పాపం ఆమెకి ఇచ్చారు. కేశవను బెదిరించిన టీడీపీ నేతలు కార్యకర్తలు మనస్తాపంతో కేశవ విషం తాగాడు. కుప్పం పిఈఎస్ ఆసుపత్రికి తరలింపు. సీరియస్గా ఉండటంతో రాత్రి పదకొండు గంటలకు బెంగళూరు ప్రైవేట్ హాస్పిటల్కు తరలించిన కేశవ కుటుంబీకులు చికిత్స పొందుతూ హాస్పిటల్లో కేశవ మరణించారు. అంటే ఇటువంటి అనవసర సన్నివేశాలు సృష్టించడం, అంటే కార్యకర్తలు రాజకీయ నాయకులు ప్రవేశించడంతో, అంటే అది వారి డొమైన్ కాదు. అది ఎన్నికల ముందు కూడా రాజకీయ నాయకులు వద్దని కదా మన నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తే వాలంటీర్లను తప్పించారు. ఇప్పుడు మరి కార్యకర్తలు కూడా నేరుగా యాక్టివ్ రోల్ ప్లే చేయటాన్ని అడ్డుకోవాల్సింది. అలా ఎందుకు అడ్డుకోవాలో మరి చంద్రబాబు ప్రభుత్వం వివరణ ఇవ్వాల్సి ఉంటుంది.